నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తులసీబాబు ఎవరు? ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో పెట్టి హింసకి గురి చేశారని సదరు తులసిబాబు గారిపైన అభియోగాలున్నాయి. ఈ అభియోగాలతో తులసిబాబు గారిని పోలీసులు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. తులసిబాబు గారు లీగల్ అసిస్టెంట్గా నియమితులయ్యారు సిఐడి క్రిమినల్ కేసులో. సదరు తులసిబాబు గారు అడ్వకేట్గా 2021 నుంచి ఏపీ బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యి ప్రాక్టీస్ చేస్తున్నారు. అతనికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వము 48 లక్షల రూపాయలు 12 కేసుల్లో ప్రొఫెషనల్ ఫీజుగా చెల్లించడం జరిగింది. అతనిపై మరో 3 క్రిమినల్ కేసుల్లో రిజిస్టర్ చేశారు. అతను ముద్దాయి, అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అతను ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ విఆర్కే కృపాసాగర్ గారు డిస్మిస్ చేయడం జరిగింది. తులసిబాబు గారు రఘురామకృష్ణరాజు ఎంపీ గారిని కస్టడీలో టార్చర్ చేశారని అతనిపై అభియోగాలు ఉన్నాయి. అతను ఇంకా జ్యుడిషియల్ కస్టడీలోనే ఉన్నారు, అంటే జైల్లోనే ఉన్నారు. ఇంకా బెయిల్ గ్రాంట్ కాలేదు. ఇంకా బెయిల్ గ్రాంట్ అయితే అసలు విషయాలు బయటకు వస్తాయి అని అందరూ అనుకుంటున్నారు. Thank you.